Hi friends, good morning. ఈ రోజు మనము ఓల్డ్ సిటీ స్టేడియం కు వచ్చాము. వరంగల్లో క్రీడా ఉత్సవం అనేది, గేమ్స్ అనేది ఏంటంటే జరిగినాయి. ఇక్కడ ఫోర్ గేమ్స్ అనేది, ఒకటి చెస్, క్యారము, 200 మీటర్స్ వాకింగ్ అనేది చక్కగా జరగడం అనేది. వీళ్ళకు ప్రైజెస్ అనేది ఏంటంటే కొండ సురేఖ మేడం ఈ రోజు వచ్చి, ఎమ్మెల్యే గారు వచ్చి ప్రతి ఒక్కరికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. అందుకనే ప్రతి ఒక్క మహిళలు అందరూ వచ్చి పాల్గొని చక్కగా గిఫ్టులు అనేది తీసుకొని ప్రతి ఒక్క మహిళలు కూడా మంచిగా చక్కగా క్రీడోత్సవాల్లో పాల్గొని కబడ్డీ అయినా, ఖోఖో అయినా, ఏదైనా మనం సాధించాలంటే ఎన్నో విజయాలు ఉన్నాయి మన తెలంగాణలో. ప్రతి ఒక్క హన్మకొండ, వరంగల్ జిల్లాలో ప్రతి ఒక్కరు మంచిగా చక్కగా ఏదైనా నేషనల్ ఛాంపియన్ అంటే ఆ స్థాయికి వెళ్తారు. కాబట్టి ఇంటర్నేషనల్ లెవెల్ గా మనకి ఇక్కడ భారతి మేడం గారు అని వచ్చారు. వాళ్ళు సుతా పార్టిసిపేట్ చేశారు. అందుకనే ప్రతి ఒక్కరికి మంచి ఒక హ్యాబిట్ అనేది ఉండాలి. ఒక గేమ్ అంటే ఒక మంచి
Senior citizen welfare association.
Senior citizen welfare association అందరు వరంగల్ అందరు చక్కగా పాల్గొన్నారు. Thank you అందరికి. My name is Bhaskar, yoga master, Public Garden.